సింగిల్ పాదంతో కుట్టినా కూడా త్రెడ్ పైపింగ్ అనేది లూజ్గా వస్తుందా? అయితే ఈ వీడియో అస్సలు మిస్ అవ్వద్దు. అసలు ఇలా లూజ్గా ఎందుకు వస్తుందో చూద్దాము. ఫస్ట్ ఇక్కడ చూడండి, ఈ సూది అనేది మనకి సింగిల్ పాదంకి హోల్ ఉంది కదా, సో దాన్ని చివరకు పడకుండా లోపలికి పడుతుంది చూడండి.
డి.
దీనివల్ల సూదికి ఇంకా పైపింగ్ థ్రెడ్ కి ఇట్లా మధ్యలో గ్యాప్ వచ్చేసి కుట్టు అనేది దూరంగా పడుతుంది. ఇది సెట్ చేసుకోవడానికి మనం పాదం అనేది పొజిషన్ చేంజ్ చేయాల్సి ఉంటది. ఎప్పుడు పాదం పొజిషన్ చేంజ్ చేయాలి అన్నా కూడా ఈ రాడ్ ఇక్కడ బోల్ట్ కనిపిస్తుంది కదా, సో ఆ బోల్ట్ ని లూజ్ చేసేసుకొని ఇప్పుడు చూడండి పాదం అనేది మనకి ఎటంటే అటు మూవ్ అవుతుంది. మరీ ఎక్కువగా తిప్పేసుకోవద్దు, మళ్ళీ నార్మల్ పాదం పెట్టుకున్నప్పుడు ఇబ్బంది అవుద్ది. సో ఇప్పుడు ఈ పాదాన్ని లైట్ గా సూదికి దూరంగా జరపండి, సూది అనేది బయట వైపునకి పడాలి. చూడండి ఇక్కడ పాదం పొజిషన్ ఫిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ బోల్ట్ ని టైట్ చేసేసుకోండి. ఇప్పుడు మన పాదం అనేది ఫిక్స్ అయిపోతుంది కదలకుండా. ఇక్కడ చూడండి డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది కదా. సో ఈ సూది అనేది మనకి పైపింగ్ థ్రెడ్ కి దగ్గర పడుతుంది. సో చూడండి ఇక్కడ ముందు వేసిన కుట్టకి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.